శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ రోజు దసరా నవరాత్రిలో ఆరవ రోజు అమ్మవారు SaraswathiDevi యొక్క అవతారం. మరి ఈ రోజున ఎంతో పవిత్రమైనటువంటి ఈ కథను వింటే అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. మన హిందూ మతంలోని ముఖ్యమైనటువంటి దేవతా మూర్తులలో SaraswathiDevi చదువుల తల్లిగా ఆరాధింపబడుతుంది. ఈ దేవి త్రిమూర్తులలో ఒకరైనటువంటి బ్రహ్మ యొక్క వేదాలు పురాణాలలో విపులంగా Saraswathi నది కూడా ప్రస్తావించబడింది. navarathrulu, వసంత పంచమి ఉత్సవాలలో SaraswathiDevi యొక్క ఆరాధన ప్రముఖంగా జరుగుతుంది. ఋగ్వేదంలోను, దేవీ భాగవతంలోను, బ్రహ్మ వైవర్త పురాణంలోను, పద్మ పురాణంలోను SaraswathiDevi గురించి వివిధమైనటువంటి గాథలు ఉన్నాయి. Saraswathi అత్యంత రహితమైనటువంటి శక్తి స్వరూపిణి అని వివిధ స్తోత్రాలలో కూడా స్తుతిస్తారు. బ్రహ్మ సకల సృష్టికర్త కాబట్టి Saraswathi కూడా బ్రహ్మయే సృష్టించాడని, సృష్టి కార్యంలో తనకు తోడుగా ఉండటానికి తన యొక్క జీవిపై ఆమెను ధరించడని ఒక గాథ ఉంది. సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి బ్రహ్మకు శక్తి స్వరూపిణిగా Saraswathini శ్రీ మాతాదేవి ప్రసాదించిందని దేవి భాగవతం చెబుతుంది. Saraswathini బ్రహ్మకు విష్ణువు ఇచ్చాడని మరొక కథ. వాగ్బుద్ధి, వివేకం, విద్యా కళలు, విజ్ఞానం వీటన్నిటికీ కూడా ఆది దేవతగా SaraswathiDevini పూజిస్తారు. ఈ అమ్మవారు అధికంగా హంసవాహినిగా, వీణాపాణిగా, పుస్తకం మాలధారిణిగా చిత్రించబడుతుంది. Saraswathi వర్ణంలో తెలుపు రంగుకు చెందినటువంటి వస్తువుల యొక్క ప్రాముఖ్యం ఎంతో అధికం. SaraswathiDevi ధరించేటువంటి వీణ పేరు కచ్చపి. పరాశక్తి తొలిగా ధరించేటువంటి ఐదు రూపాల్లోనూ SaraswathiDevi ఒకటి. ఆ మాత కేవలం చదువులోనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన యొక్క భక్తులకు ప్రసాదిస్తుందని దేవి భాగవతం స్కందం ఐదో అధ్యాయం మనకు వివరిస్తుంది. మహామాయ, భాష, జ్యోతిర్మయి, కళారస హృదయగా SaraswathiDevi పూజలు అందుకుంటూ ఉంటారు. పూర్వం ఒకసారి శరత్ కుమారుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి జ్ఞానాన్ని గురించి చెప్పమని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సూచన మేరకు బ్రహ్మ SaraswathiDevini స్తుతించి బ్రహ్మ జ్ఞానాన్ని పొందాడు. ఆ తర్వాత ఆయన బ్రహ్మజ్ఞాన సిద్ధాంతం చేసి శరత్ కుమారుడికి చెప్తాడు. అలాగే పూర్వం భూదేవి అనంతుడిని తనకు జ్ఞానాన్ని ఉపదేశించమని కోరింది. అనంతుడు కశ్యపు యొక్క ఆజ్ఞతో పలుకు తల్లిని సృజిస్తాడు.
ఆ తర్వాతనే అనంతుడు నిర్మూలమైనటువంటి జ్ఞానాన్ని సిద్ధీకరించి భూమాతకు చెప్పగలిగాడు. అలా పూర్వం వ్యాస భగవానుడు పురాణ స్తోత్రాలను వాటి యొక్క వివరాల గురించి వాల్మీకిని అడుగుతాడు. వాల్మీకి జగదహమును స్మరించాడు. అలా ఆయన saraswati దైవాన్ని పొంది పురాణ స్తోత్ర జ్ఞానాన్ని పొందుతాడు. కంసుడు కూడా నూరేళ్ల పాటు పుష్కర తీర్థంలో SaraswathiDevi గురించి నూరేళ్ల పాటు తపస్సు చేసి వరాన్ని పొంది సత్వవీంద్రుడయ్యాడు. ఆ తర్వాతే ఆయన వేద భాగాన్ని పురాణ రచనకు చేశాడు. అలా ఒకసారి ఇంద్రుడు తనకు తత్వజ్ఞానాన్ని ఉపదేశించమని పరమేశ్వరుణ్ణి అడిగాడు. అందుకు పరమేశ్వరుడు నాతో పాటు దివ్యవాణిని కూడా తలచుకో, ఆ యొక్క శక్తి ప్రభావంతో ఇంద్రుడికి జ్ఞానోపదేశం చేశాడు. ఆ ఇంద్రుడే బృహస్పతి వద్దకు వెళ్లి శబ్దశాస్త్రాన్ని చెప్పమని కోరాడు. అప్పుడు బృహస్పతి వెంటనే పుష్కర క్షేత్రానికి వెళ్లి వెయ్యి దివ్య సంవత్సరాల పాటు SaraswathiDeviని ధ్యానించి శబ్ద శాస్త్రాన్ని పొందాడు. పొరపాటున గురువు యొక్క ఆగ్రహానికి గురై ఒకసారి తాను చదువుకున్నటువంటి చదువునంతా కూడా కోల్పోయాడు. యజ్ఞవాక్య మహర్షి అప్పుడైనా శోకార్తుడై పుణ్యప్రదమైనటువంటి సూర్యస్థానానికి వెళ్లి సూర్యుని గురించి తపస్సు చేయగా సూర్యుడు ప్రత్యక్షమై ఆ మహర్షికి ఉన్నటువంటి భక్తికి మెచ్చి ఎంతో సంతోషించి వేద వేదాంగాలను చదివించాడు. అయితే యజ్ఞవాల్ కొడుకుకి జ్ఞాపక శక్తి లేకపోవడాన్ని గమనించినటువంటి సూర్య భగవానుడు SaraswathiDevi యొక్క స్తోత్రాన్ని భక్తితో నిరంతరం పఠించమని చెబుతాడు. అలా యజ్ఞవాల్కి మహర్షి సూర్య భగవానుడు చెప్పిన విధంగా భక్తితో శ్రద్ధగా SaraswathiDevi యొక్క స్తోత్రాన్ని విడవకుండా ప్రతిరోజు కూడా పఠించడం మొదలుపెట్టాడు. ఆ స్థితిలో తాను గురుశాపం వలన విద్యాహీనుడిగా అయినట్లు జ్ఞాపక శక్తి కోల్పోయినట్లుగా చెప్తాడు. తన మీద దయచూపి జ్ఞాన జ్ఞాపక శక్తులను ప్రసాదించమని, విద్యను చక్కగా శిక్షలను బోధించేటటువంటి శక్తిని, గ్రంథ రచనా శక్తిని, ప్రతిభ కలిగినటువంటి శిక్షణలను తనకు ప్రసాదించమని కోరుకున్నాడు. అలా సభలో మంచి విచారణ శక్తిని, సత్య స్వరూపిణి, వాక్యాన రూపిణి, వాక్యాధిష్టాత రూపిణి అయినటువంటి SaraswathiDeviని పదే పదే స్తుతించడంతో ఆ మాత యజ్ఞవల్క్య మహర్షిని మరలా సంపూర్ణమైనటువంటి జ్ఞానవంతుడిగా సుకవిగా వెలుగొందమని ఆశీర్వదించింది. ఆ తర్వాత SaraswathiDevi యొక్క స్థితి అంతా కూడా దేవి భాగవతంలో ఉంటుంది. SaraswathiDevi అమ్మవారికి కదంబం నైవేద్యంగా పెట్టి ఆ దేవి యొక్క ఆశీస్సులు అందరూ కూడా పొందండి.
దేవి భాగవతంలోని కథనం సూర్యవంశంలో జన్మించినవాడు అతను ధర్మాత్ముడు, సత్యసంధుడు. వర్ణాశ్రమ ధర్మ రక్షణకు తన యొక్క కర్తవ్యంగా భావించే పాలనను సాగిస్తూ ఉన్నటువంటి ఉత్తమ ప్రభు. అతని రాజ్యంలో అన్ని వర్ణాల వారు తమ తమ జాతులకు విధింపబడినటువంటి ధర్మాలను అనుసరిస్తూ సామరస్యంతో జీవించేవాడు. అతని రాజ్యంలో దొంగలు, లోబులు, కృతజ్ఞులు, డంబాచార ప్రయాణుడు ఎవరూ కూడా ఉండేవారు కాదు. అందరూ కూడా సద్గుణ సంపన్నులే. ధ్రువసుందునికి మనోరమ, లీలావతి అని ఇద్దరు భార్యలు ఉన్నారు. మహేష్ అయినటువంటి మనోరమ సహధర్మచారిణి అనే పేరుకు సార్థకం చేస్తూ అన్ని విధాల భర్తకు అనుకూలవతగా ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి ఇల్లాలు. చిన్న భార్య అయినటువంటి లీలావతి సౌందర్య గర్వంతో భర్తను చాలా చులకనగా చేసేది. రాజు మాత్రం ఇద్దరినీ కూడా ఒకే విధమైనటువంటి ప్రేమను, అనురాగాలను ఆదరించేవాడు. అయినా చిన్న భార్య పట్ల కొంచెం ఎక్కువగానే మొగ్గు చూపించేవాడు. కొంతకాలానికి ఆ రాణులిద్దరికీ కూడా పుత్ర సంతానం కలిగింది. రాజు తన పుత్రులిద్దరికీ జాతక కర్మ నామకరణం నిర్వహించాడు. మనోరమకు జన్మించినటువంటి పుత్రుడికి సుదర్శనుడు అని, లీలావతికి పుట్టినటువంటి కుమారునికి సుందరుడు అని పేర్లు పెట్టారు. కాలక్రమేణా రాజకుమారుడిద్దరూ కూడా పెరిగి పెద్దవారయ్యారు. సుధర్మనుడు శత్రు సంహారం సాధించగలిగినటువంటి బలశౌర్య ధౌర్య సమోపేతుడై తన యొక్క సద్గుణ సంపంత చేత అందరి మునులను చొరగొన్నాడు. అయినా ధ్రువసింధువు చిన్న భార్య పట్ల ఉన్నటువంటి మమకారం పట్ల సుందరిని ఎక్కువగా మక్కువ చూపిస్తూ చాలా సున్నితంగా ఆమెపై ఎప్పుడూ కూడా కోప్పడేవాడు కాదు. ఇక కొంతకాలానికి ధ్రువ సింధువు వేటకు వెళ్లి సింహాన్ని వేటాడుతూ ప్రాణాలు కోల్పోయారు. కులగురువైనటువంటి వశిష్ఠుడు సుధర్ముని రాజుగా నిర్ణయించాడు. మంత్రులు, పురోహితులు, ప్రజలందరూ కూడా ఆనందంగా అందుకు అంగీకరించారు. ధర్మబుద్ధి గలవాడు, శాంత స్వభావుడు, పరిపాలనకు తగినటువంటి ధైర్య సాహసాలు గలవాడైనటువంటి సుధర్ముడే రాజు కానున్నాడని ఆ దేశ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషించారు. ఇక అల్లుడి యొక్క మరణ వార్తను తెలిసి లీలావతి తండ్రి యుధాజిత్, మనోరమ తండ్రి వీరసేనుడు కోసల దేశానికి వచ్చారు. వారిద్దరూ కూడా ఎవరికి వారు తమ తమ మన్నలకే పట్టాభిషేకం చేయాలని వాదించుకున్నారు. ఇక ఆ వాదన క్రమంగా హద్దు మీరి యుద్ధానికి దారితీసింది. యుద్ధంలో యుధాజిత్తు వీరసేనుని సంహరించేశాడు. లీలావతి కుమారుడైనటువంటి సుందరుడే పట్టాభిషిక్తుడయ్యాడు. తన తండ్రి మరణ వార్త తెలిసి మనోరమ వేదన చెందింది. భర్త లేని తనకు తండ్రి అండ కూడా లేనందున ఆరాధ్యంలో తనకు తన పుత్రుడికి రక్షణ ఉండదని భావించింది. ఇక అంతరంగికుల యొక్క సహాయంతో అర్ధరాత్రి వేళ తన కుమారునితో కలిసి నగరం విడిచిపెట్టి వెళ్లిపోయింది.
వారణాసికి చేరి గంగా నదిని దాటి భరద్వాజ మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంది. అక్కడ ఉన్నటువంటి మహర్షులకు తన యొక్క వృత్తాంతమంతా కూడా విన్నవించుకుంది. ఆమె కథ విన్నటువంటి మహర్షులు ఆమెకు అభయం ఇచ్చి ఆశ్రయించారు. కొంతకాలానికి యుధాజిత్తు మనోరమ సుదర్శన వెతుక్కుంటూ భరద్వాజ ఆశ్రమానికి వచ్చాడు. మనోరమ సుదర్శనుని తనకు అప్పగించాల్సిందిగా కోరాడు. అలా మీరు అప్పగించినటువంటి పక్షంలో సైనికులను పంపించి బలప్రయోగం చేసి ఆశ్రమంపై దాడి జరిపి వారిద్దరినీ కూడా తాను తన వెంట తీసుకుని పోగలనని ఆ మహర్షిని బెదిరించాడు. ఆ మాటలు విన్నటువంటి మహర్షి, పోయి దుర్మార్గుడా, దుర్బుద్ధితో ఆశ్రమంలో అడుగుపెట్టినట్లయితే నీవు నీ యొక్క సైన్యము కూడా నామరూపాలు లేకుండా నశించిపోగారు అని హెచ్చరించాడు. పూర్వం వశిష్ఠుని యొక్క హేమధేను అపహరించాలని తన యొక్క సైనిక బలం సహాయంతో ప్రయత్నించినటువంటి విశ్వామిత్రుడు పరాభవం పాలైనటువంటి సంగతి మహర్షి వివరించాడు. వశిష్ఠుని యొక్క తపశ్శక్తి ప్రభావంతో ఆ దేరు శరీరం నుండి ఆయుధాలను ధరించినటువంటి సైనికులు వెయ్యి సంఖ్యలో ఆవిర్భించి విశ్వామిత్రుని యొక్క సైన్యాన్ని సంహరించినటువంటి వృత్తాంతాన్ని వివరించి భరద్వాజ మహర్షి యుధాజిత్తును తిరిగి పొమ్మని మందలించాడు. గత్యంతరం లేక యుధాజిత్తు వెనుదిరిగిపోయాడు. అలా కొంతకాలానికి ఆ సుదర్శనకు ఆ మహర్షి యొక్క ఉపనయన సంస్కారం జరిపించి గాయత్రి మంత్రంతో పాటు దేవీ బీజాక్షరాలను కూడా ఉపదేశించాడు. సుదర్శనుడు శ్రద్ధాభక్తితో దీక్షతో దేవీ మంత్రాన్ని జపించాడు. అలా కొన్నాళ్లకు అతడికి దేవి ప్రత్యక్షమై ధనుర్బాణాలను కవచాన్ని ప్రసాదించింది. అలా ఉండగా యుక్త వయస్కురాలైన కాశీరాజు కుమార్తె శశికళను ఒకనాటి రాత్రి కలలో దేవి కనిపించి, ఓ రాజకుమారి, నీకు అన్ని విధాలా తగినటువంటి వరుడు భరద్వాజ ఆశ్రమంలో ఉన్నాడు. అతని పేరు సుదర్శనుడు. ప్రస్తుతం రాజ్యభ్రష్టుడు అయినటువంటి అతను త్వరలో రాజు కాబోతున్నాడు. అతను నా భక్తుడు. అతన్ని నీవు పతిగా వరించు. నీకు సమస్త సంపదలు సకల శుభాలు లభిస్తాయి అని చెప్పింది. తెల్లవారిన తర్వాత శశికళ తనకు వచ్చినటువంటి స్వప్న వృత్తాంతాన్ని తల్లి తండ్రికి తెలియజేసి సుదర్శనుని భర్తగా నిర్ణయించుకున్నానని చెబుతుంది. కలలో వార్త నమ్మలేనటువంటి కాశీరాజు రాజ్య భ్రష్టుడైనటువంటి అతనికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయడానికి అంగీకరించలేకపోయాడు. రాజభ్రష్టుణ్ణి భర్తగా వరిస్తాను అంటున్నావేంటమ్మా? సర్వలక్షణ సంపన్నులైనటువంటి రాజకుమారులను అన్వేషించి నీకు స్వయంవరం ప్రకటిస్తాను. నీకు నచ్చిన వారిని పెళ్లాడి సుఖంగా ఉండు అని పరిపరి విధాలా నచ్చ చెప్పాడు కాశీరాజు.
ఆ మాటలను అంగీకరించక శశికళ తండ్రి కలలో దేవి చెప్పినటువంటి ఆ సుదర్శనుడే నా భర్త. దేవి చెప్పిన విధంగా భరద్వాజ ఆశ్రమంలో ఆ లక్షణాలు కలిగినటువంటి సుదర్శనుడే ఉన్నాడో లేడో అసలు విచారించి చూడండి. నిజమైతే అతన్ని పిలిపించండి. అంతఃపురంలో రహస్యంగా మా వివాహం జరిపించండి. అలా కాని పక్షంలో నేను మరొకరిని వివాహం చేసుకునేటటువంటి ప్రసక్తి లేనే లేదు అని తన నిర్ణయాన్ని తండ్రికి తెలియజేసింది. కాశీరాజు భరద్వాజ ఆశ్రమానికి కూడా భటులను పంపించి సుదర్శనుడు గురించి సమాచారం అంతా కూడా తెలుసుకున్నాడు. దేవి కలలో కనిపించి తన కుమార్తెకు చెప్పిందంతా కూడా యథార్థమే అని గుర్తించాడు. సుదర్శనుడిని స్వయంవరానికి ఆహ్వానించి సగౌరవంగా తన యొక్క నగరానికి తీసుకుని వెళ్ళాడు. సుదర్శనుడు భరద్వాజుని యొక్క ఆశీస్సులను అందుకుని తల్లితో కలిసి కాశీరాజు యొక్క అంతఃపురానికి చేరుకున్నాడు. ఆ తర్వాత తెల్లవారితే స్వయంవరం. దేశ దేశాల రాజులు ఆ రాత్రి కాశీనగరంలో విడిది చేశారు. వచ్చిన వారిలో యుధాజిత్తు కూడా ఉన్నాడు. ఆనాటి రాత్రి కాశీరాజు తన అంతఃపురంలో తన కుమార్తె అయినటువంటి శశికళను సుదర్శనుకిచ్చి రహస్యంగా వివాహం జరిపించాడు. తెల్లవారితే ఈ వార్త రాజ్యం అంతటా కూడా వ్యాపించింది. తమకు స్వయంవరానికి ఆహ్వానించినందుకు శశికళకు రహస్యంగా పెళ్లి చేయటం వల్ల తమకు అవమానంగా భావించినటువంటి ఆ స్వయంవరానికి వచ్చినటువంటి రాజులందరూ కూడా కాశీరాజుపై యుద్ధాన్ని ప్రకటించారు. ఆ యుద్ధంలో సుదర్శనుడు కూడా మామగారికి సహాయంగా నిలబడ్డాడు. యుధాజిత్తును సుదర్శనుడు చూడగానే ఎంతగానో కోపం, అలాగే క్రోధ మాత్సర్యాలు వెలువేగాయి. వీరావేశంతో సుదర్శనుని చంపబోయాడు. సుదర్శనుడు ప్రకాశవంతమైనటువంటి చిత్రంతో దేవిని ప్రార్థించాడు. సింహవాహనమైనటువంటి durga devi ప్రత్యక్షమై వేలాదిగా సైన్యాన్ని సృష్టించి సుదర్శనుని పైకి, అతని మామగారి పైకి వచ్చేటటువంటి ఆ శత్రులందరినీ కూడా నాశనం చేసింది. తన అల్లుణ్ణి మంత్ర అనుష్ఠాన బలాన్ని గుర్తించినటువంటి కాశీరాజు ఎంతో సంతోషించాడు. భక్తులైన తన అల్లుని వల్ల తాను కూడా దేవిని సందర్శించాలని ఉప్పొంగిపోయాడు. అల్లుడిని ఆదరించి రాజనాచాలతో కోసల దేశానికి తీసుకుని వెళ్లి అయోధ్యలో అతనికి యథావిధిగా పట్టాభిషేకం జరిపించాడు. సుదర్శనుడు దేవి యొక్క మంత్రానుష్ఠానాన్ని మరవకుండా ఆమె యొక్క అనుగ్రహంతో ధర్మబద్ధంగా పాలిస్తూ ప్రజలకు సుఖశాంతులను కలిగించాడు. తన కూతుడికి కలిగినటువంటి వైభవాన్ని చూసినటువంటి ఆ తల్లి ఎంతో సంతోషించింది.
జగన్మాతకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. కాశీరాజు తన దేశంలో durga పూజలను ఆచరించి ప్రజలందరికీ కూడా భక్తి భావాన్ని ప్రబోధించాడు. వాడవాడలా దేవి ఆలయాలను ప్రతిష్ఠించి అందరూ కూడా దేవి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యే విధంగా అవకాశాన్ని కల్పించాడు. దేవి మంత్రాన్ని శ్రద్ధతో జపించిన ఆమెను భక్తితో పూజించిన కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులు కలుగుతాయి అనే దానికి సుదర్శనుడి యొక్క కథే నిదర్శనం. విన్నారు కదండి ఎంతో మహిమ గల అమ్మవారి యొక్క కథలను. Saraswatidevi యొక్క అనుగ్రహం మీకు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ విలువైన సమాచారాన్ని మా కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు.